జీవీఎంసీ 65వ వార్డు వాంబె కాలనీ కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి జన్మ శ్రావణ నక్షత్రం పురస్కరించుకొని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ, ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వామివారి జన్మ నక్షత్రం నాడు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు భక్తులచే స్వయంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్వామివారికి పంచామృత అభిషేకాలతో పాటు వివిధ రకాల పళ్ళ రసాలు, కుంకుమ పూజలు నిర్వహించారని తెలిపారు. ఈ మహాపర్వదినం నాడు స్వామివారి దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో ఆలయం చేరుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులకు భారీ అన్నసమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 72వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీరట్ల వాసు, సాలాపు రామారావు, పిల్లా కనకారావు, శంకర్రావు, విగ్రహదాతలు పెంటకోట నాగేశ్వరరావు, మితాని అప్పలరెడ్డి, దేవి ఇండస్ట్రీ సత్యనారాయణ, తమ్మిరెడ్డి మంగతయారు, పెంటకోట రాజు, పూడి శాంతి, పప్పల ఆదిలక్ష్మి, పండూరు రామారావు, సత్యవతి, గొరుసు రామలక్ష్మి, why Appalanarayana, Venugopalarao, Nagaraju, Bhavani తదితరులు పాల్గొన్నారు.
వాంబె కాలనీ గరుడాద్రి కొండపై వేంచేసి ఉన్న శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఈరోజు విశేషంగా స్వామివారి జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రం. ఈ నక్షత్రం రోజున స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమం ఇవాళ ఈరోజు మన దేవాలయంలో ఉదయం 9:30 గంటలకు ప్రారంభమయ్యి సుమారు 12:30 గంటలకు ముగిసింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందవలసినదిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
వెంకటేశ్వర వెంకటేశ్వర. ఈరోజు శ్రావణ నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ఈరోజు గాజువాకలో వెలిసినట్టు బీసీ రోడ్డు భానుజీపేట వాంబే కాలనీ వెలిసిన వైభవ వెంకటేశ్వర ఆలయంలో ఉత్తర ద్వారం ఉన్నటువంటి స్వామివారికి ఈరోజు పంచామృత అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మంజుల గారు, అలాగే ఆలయ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వైకుంఠనాథుడు పిలిస్తే పలికే స్వామి, ఆపదలో ఆదుకుంటున్నాడు, ఆకలి అన్నం పెడుతున్నాడు, వరాలు ఇచ్చే స్వామిగా వెలిసారు స్వామి. ఈరోజు దినదిన అభివృద్ధి చెందుతూ ప్రసిద్ధి చెందుతూ ఈరోజు వేలాది మంది కూడా స్వామి భక్తులు దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమం అన్నదానం కూడా నిర్వహించాం. ఈ కార్యక్రమం అన్ని పాల్గొన్న భక్తులందరూ కూడా శ్రీ వర లక్ష్మీ స్వామి ఆశీస్సులు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందరూ ఆరోగ్యంగా ఉండి, అందరం బాగోవాలి, అందులో మనం బాగోవాలి, మన ప్రాంతం బాగోవాలి, పరిసర కులాలు మతాలు రాజకీయాలు సంబంధం లేకుండా ఆలయ అభివృద్ధి తోల్పడి రూపాయి నుంచి లక్షలాది రూపాయలు ఇచ్చిన విరాళాలు దాకా అందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో అందరూ బాగోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంకా ఆలయం దినదిన అభివృద్ధి చేయడానికి మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని, కులాలు మతాలు రాజకీయాలు లేకుండా ఇక్కడ ఒకటే వర్ణం, ఒకటే కులం, వెంకటేశ్వర స్వామి వర్ణం, వెంకటేశ్వర స్వామి.
ఈ యొక్క గాజువాకలోనే 65వ వార్డులో భానోజీ తోట, బాపోజీ కాలనీ, వాంబే కాలనీ కొండపైన గరుడాద్రి కొండపైన స్వామి 5 సంవత్సరాల క్రిందట వెళ్ళడం జరిగింది. మరి 5 సంవత్సరాల నుంచి రంగరంగ వైభవంగా కార్యక్రమాలు అయితే ఏటి, అన్నదానం అయితే ఏటి, అనునిత్యం కూడా స్వామివారికి దీప ధూప నైవేద్యాలు ఈ 5 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఈ యొక్క ఇప్పటికి 2 నెలలు అవుతుంది స్వామివారిని తిరుమల తిరుపతి నుంచి దేవస్థానం నుంచి వచ్చిన ఈ యొక్క విగ్రహాలు స్వామి 7 అడుగుల ఏకశిల శ్రీమన్నారాయణుడు చక్కని చిరునవ్వుతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు ఈ యొక్క కొండపై కొలువు తీరి ఉత్తర దూరంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ స్వామి దగ్గర ఎవరైతే 7 వారాలు మొక్కుకుంటారో వారికి వెంటనే తక్షణమే 7 వారాలకు ముందే ఆ యొక్క కోరిక నెరవేరిపోతూ ఉంటుంది. మరి అది తెలుసుకున్న భక్తులు ఎంతో దూరాభారం నుంచి భక్తులు తండోపతండాలుగా కూడా వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులకి సౌకర్యార్థం వెంటనే అన్నదాన ప్రసాదం తయారు చేసి పెట్టడం జరుగుతుంది ఈ యొక్క ఆలయంలో గొప్ప విశేషంగా. మరి ఈరోజు స్వామివారికి జన్మ నక్షత్రం శ్రవణి నక్షత్రం అవడం, మరి మార్నింగ్ 9:30 గంటలకి ఈ యొక్క పంచామృత అభిషేకం చేయడం జరిగింది.